రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చేవెళ్ల మండలం ఆలూరు స్టేజ్ వద్ద ఓ లారీ బీభత్సం సృష్టించింది. హైదరాబాద్ బీజాపూర్ రహదారి వద్ద యాభై మంది కూరగాయలు విక్రయిస్తుండగా అదుపు తప్పిన లారీ కూరలు అమ్ముకునే రైతుల మీదకు దూసుకువెళ్లింది. ఈ దుర్ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రమాదానికి కారణమైన లారీ ఓ భారీ వృక్షాన్ని ఢీకొట్టడంతో ఆగింది. లారీ డ్రైవర్ ప్రాణాలతో బయటపడినా అతని కాళ్లు క్యాబిన్లో ఇరుక్కుపోయాయి. అతివేగం, లారీ అదుపు తప్పడమే ప్రమాదానికి కారణాలుగా పోలీసులు భావిస్తున్నారు. లారీ డ్రైవర్ను క్యాబిన్లో నుంచి బయటకు లాగేందుకు పోలీసులు శ్రమిస్తున్నారు.